ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. క్రెడిట్ కార్డు వాడుతున్న వారికి కొత్త రూల్స్, షాకింగ్ రూల్స్ అయితే వచ్చాయండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి నచ్చినట్లయితే. వివరాలకు వెళ్ళిపోదామండి. ఇక ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంకు తమ క్రెడిట్ కార్డు వినియోగదారులకు షాక్ ఇచ్చాయి. కొత్త నియమం ప్రకారం రెండు బ్యాంకులు జారీ చేసినటువంటి క్రెడిట్ కార్డులో పెద్ద మార్పులు ఉండబోతున్నాయి. మార్చి ఒకటి నుండి డబ్బు లావాదేవీలకు సంబంధించి అనేక నియమాలు మారాయి. అదే సమయంలో అనేక క్రెడిట్ కార్డు నియమాలు ఏప్రిల్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు నుంచి మారబోతున్నాయి. వాస్తవానికి ఎస్బీఐ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ జారీ చేసిన క్లబ్ విస్తారా కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డులో పెద్ద మార్పులు జరగబోతున్నట్లు, ఈ కార్డులకు సంబంధించి ఇకపై అనేక ప్రయోజనాలు లభించవు. క్లబ్ విస్తారా అనేది ఎస్బీఐ క్రెడిట్ కార్డు. క్లబ్ విస్తార్లో ఎస్బీఐ ప్రైమ్ క్రెడిట్ కార్డులో మార్పులు అయితేను ఎస్బీఐ కార్డు ప్రకటించింది. అది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ కార్డులకు ఎకనామిక్ లేదా ప్రీమియం ఎకనామిక్ టికెట్లు ఓచర్లు అందుబాటులో అయితే ఉండవు అన్నమాట. ఇక టికెట్ ఓచర్లపై ఇకపై అందుబాటులో ఉండవు. క్లబ్ విస్తారా ఎస్బీఐ కార్డులపైన వార్షిక ఖర్చులు ఒకటి అంటే ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా రెండు లక్షల ఇరవై ఐదు వేలు, అదేవిధంగా ఐదు లక్షలు సారీ మైలురాయి ప్రయోజనాలు నిలిపివేస్తున్నట్లు. Club Vistara S B I prime credit card premium economic ticket వోచర్ను అందుబాటులో ఉండదు. బేస్ కార్డులకు వార్షిక ఛార్జీలు వచ్చేసి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ప్రైమ్ కార్డుకు వచ్చేసి ఒక రూపాయి తక్కువ మూడు వేల రూపాయలు. అదేవిధంగా రుసుము మినహాయింపు ఎంపిక అందుబాటులో ఉంటుంది. ఇక ప్రయోజనాలు క్లబ్ విస్తారా ఐడిఎఫ్సి గురించి first credit card milestone ticket వోచర్లో అందుబాటులో ఉండవు. పునరుద్ధరణ ప్రయోజనాలు club Vistara IDFC first credit కార్డులోని అనేక ఇతర ఫీచర్లు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి నిలిపివేయబడుతున్నట్లు ప్రకటించారు. అయితే కార్డుదారులు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు కార్డు పూర్తిగా మూసివేయబడే వరకు మహారాజా పాయింట్ను సంపాదించవచ్చు. ఇది కాకుండా ప్రజలు ఇకపై క్లబ్ విస్తారా సిల్వర్ సభ్యత్వ ప్రయోజనాలు పొందలేరన్నమాట. Club Vistara I D F C first credit card అంటే ఏమిటి? Club Vistara S B I credit card, club Vistara I D F C first credit card విమాన ప్రయాణాలు చేసేవారికి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. ఇక మొత్తానికి కొన్ని రూల్స్ అయితే.